ఓ యువతి తన తోడబుట్టిన సోదరుడితోనే శృంగారంలో పాల్గొన్నట్లు ప్రకటించింది. దాదాపు 5 సంవత్సరాల పాటు తన సోదరుడితో లైంగిక సంబంధంలో ఉన్నట్లు అంగీకరించింది. అయితే తమ ఇద్దరికి ఇష్టపూర్వకంగానే ఇది జరిగిందని, ఇతరులు ఎవరైనా తమ పనిని తప్పుపడతారనే కారణంతోనే ఈ విషయాన్ని ఎన్నాళ్ళు దాచిపెట్టినట్లు యువతి అంగీకరించింది. అయితే ఈ విషయాన్ని తనలో దాచిపెట్టుకోవడం ఇష్టం లేక బయట పెడుతున్నానంటూ సోషల్ మీడియాలో తన శృంగార గుట్టు మొత్తం విప్పింది ఆ సోదరి. ఆమె పోస్టు చూసిన నెటిజన్లు అవాక్కవుతున్నారు. స్వీడన్ దేశానికి చెందిన ఓ యువతి రెడ్డిట్లో ఈ పోస్ట్ చేసింది. నోవరనాన్ అనే పేరుతో ఆమె యూజర్ ఐడి ఉంది. తనకు 15 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి 20 ఏళ్ల వయసు వచ్చేదాకా తన సొంత సోదరుడితో లైంగిక సంబంధం పెట్టుకున్నట్లు ఆ యువతి చెప్పింది. ప్రస్తుతం తన వయసు 29 అని, రీసెంట్గా కూడా మరోసారి తామిద్దరం శృంగారంలో పాల్గొన్నట్లు చెప్పింది. అయితే ఇద్దరి మధ్య లైంగిక సంబంధం ఎలా మొదలైంది అని ఓ నెటిజన్ అడిగిన ప్రశ్నకు ఇది చాలా న్యాచురల్గా ప్రారంభమైనట్లు తెలిపింది. తాను తన సోదరుడు ఒకే బెడ్పై పడుకునే వాళ్ళమని, కలిసి స్నానం చేసేవాళ్ళమని, ఆ సమయంలో తమ శరీర భాగాలు టచ్ అయ్యి తమలో కోరిక పుట్టిందని, తాము కొంచెం పెద్దవ్వగానే తమ ఇద్దరిలో కోరికలు వచ్చి న్యాచురల్గా ఓ రోజు రొమాన్స్లో పాల్గొన్నట్లు ఆ యువతి చెప్పింది. ఆ సంబంధం తమని చాలా దగ్గరగా చేసినట్లు కూడా చెప్పింది. మీ తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారని ఓ నెటిజన్ ప్రశ్నను అడగ్గా వారికి తెలియదని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను అని సమాధానం ఇచ్చింది ఆ యువతి. తాను ఒకరిద్దరు సన్నిహిత స్నేహితులకు మాత్రమే ఈ విషయాన్ని చెప్పానని ఆ యువతి తెలిపింది. అయితే ఈ ఇద్దరు ఏ టైప్ శృంగారం చేశారంటూ మరో నెటిజన్ అడిగిన ప్రశ్నకు, మేమిద్దరం చిన్నవాళ్ళం, అనుభవం లేని వాళ్ళం, మొదట్లో ఎక్కువ కాలం తాము ఫోర్ప్లే మాత్రమే చేసేవాళ్ళమని జవాబిచ్చింది. తాము నలుగురి మధ్యలో ఉన్నప్పుడు అసలు ఎప్పుడూ శృంగార జంటగా బిహేవ్ చేయలేదని తెలిపింది. ఇది ఖచ్చితంగా రొమాన్స్ గురించి మాత్రమే కాదని, తామిద్దరం చాలా గాఢమైన ప్రేమలో ఉన్నట్లు కూడా చెప్పింది. ఇదేదో తప్పు అని తాము ఎన్నడూ భావించలేదని, తాము ఎవరిని హర్ట్ చేయలేదని, అలాగే తమ వల్ల తమ మీద తప్పు ఎవరి మీద ప్రభావం లేదని చెప్పుకొని వచ్చింది ఆ మహిళ. ఆ యువతి విషయం తెలిసిన చాలామంది నెటిజన్లు ఛీ ఛీ అంటూ ఆ యువతిని తిట్టిపోస్తున్నారు. ఫ్రెండ్స్, సమాజాన్ని చెడగొట్టే ఇటువంటి అసాంఘిక మరియు అనాలోచిత కారణాలు శృంగారం గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.